సెప్టెంబర్ 17 తెలంగాణా విమోచన దినోత్సవం. ఈ శుభ సందర్భంలో హైదరాబాద్ స్టేట్ని రజాకార్ల అకృత్యాల నుండి, nizam నిరంకుశ పాలన నుండి విడిపించడానికి తన సర్వస్వాన్ని దారపోసిన ఈ హైదరాబాద్ దామాషా గురించి మీకు తెలుసా? ఎక్కడో హర్యానాలో పుట్టాడు. వ్యాపారం కోసం అప్పటి హైదరాబాద్ స్టేట్లో ఇప్పటి మహారాష్ట్రలో ఉన్నటువంటి ఉమ్రీ అనే పట్టణానికి వచ్చాడు. ఒక దుకాణం తెరిచాడు. వ్యాపారం చేసి ఆ ఊర్లో డబ్బున్న ధనవంతుల్లో ఒకడయ్యాడు. తన చుట్టుపక్కల హిందువుల మీద జరిగే nizam పోలీసుల రజాకార్ల దురాగతాన్ని తట్టుకోలేకపోయాడు. వాళ్ళ దురాగతాల్ని తట్టుకోలేక రాష్ట్రం విడిచి పారిపోయిన వారికి రిలీఫ్ క్యాంపుల్లో భోజన కార్యక్రమాల కోసం nizam అకృత్యాలు ఎండగట్టడానికి స్వాతంత్ర సమరయోధులు తలపెట్టిన కార్యక్రమంలో భాగంగా కమ్యూనికేషన్ గురించి ఒక రేడియో స్టేషన్ ఏర్పాటు కోసం తన యావదాస్తిని, తన దుకాణాన్ని, తన భార్య నగల్ని కూడా అమ్మేసి ఆ రోజుల్లోనే 40,000 రూపాయలు స్వాతంత్ర సమరయోధులకిచ్చి ఒక సాధారణ గుమస్తాగా మారిన అసాధారణ వ్యక్తి ధన్జీ పురోహిత్. ఆ తర్వాత 2-3 నెలలకి ఆ స్వాతంత్ర సమరయోధులు నిజాముకు సంబంధించినటువంటి ఒక బ్యాంకును కొల్లగొట్టి అందులో ఒక 10,000 రూపాయలు మళ్ళీ వ్యాపారం చేసుకోమని ధన్జీ పురోహిత్కి ఇవ్వబోతే, నేను నా దేశ ప్రజల కోసం ఈ డబ్బును అర్పించాను, ఇందులో ఒక్క రూపాయి కూడా నేను తిరిగి ఆశించనని చెప్పిన అపర దానకర్ణుడు. హైదరాబాద్కి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఉమ్రీ నుండి తన సొంతూరైనటువంటి జగాదరికి వెళ్ళిపోయాడు ధన్జీ పురోహిత్. 80వ దశకంలో కేశవ్ మెమోరియల్ స్కూల్ ప్రిన్సిపాల్గా పనిచేసినటువంటి ఖండేరావు కులకర్ణి గారు nizam విముక్తి పోరాటంలో పాల్గొన్నటువంటి వీరుల స్థితిగతులు ఎలా ఉన్నాయని చెప్పి చేసిన ఒక అధ్యయనంలో భాగంగా హర్యానా వెళ్ళి ఆ ధన్జీ పురోహిత్ని కలుసుకుంటారు. అప్పుడు ఆయన సర్వసాధారణ జీవితం గడుపుతూ తోపుడు బండి మీద అద్దాలు పిన్నులు అవి అమ్ముకుంటూ జీవించడం ఆయనకు కనబడుతుంది. అప్పుడు ఆయన, ధన్జీ, మీరు సర్వస్వాన్ని పోగొట్టుకున్నందుకు మీకు బాధగా లేదా అని అడుగుతారు. అప్పుడు ధన్జీ పురోహిత్ చెప్తారు, నేను అప్పుడు ఎంత ఆనందంగా ఉన్నానో ఇప్పుడు అంతే ఆనందంగా ఉన్నాను. నా సర్వస్వాన్ని దేశ ప్రజల దాస్య శృంఖలాలను విడిపించడానికి అర్పించినందుకు గర్వపడుతున్నాను అని చెప్తారు. ఇది చరిత్ర మర్చిపోయిన అసామాన్య చరిత్రను సృష్టించినటువంటి ధన్జీ పురోహిత్ కథ.